హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. తిరుపతి దర్శనం అయిన తర్వాత కాళహస్తి దర్శనానికి అయితే వచ్చేసినాం. ఇంకా లోపల కెమెరా అలో లేదు కాబట్టి చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే వీడియో అయితే తీశాను. ఆ వీడియో అయితే పూర్తిగా చూడండి. అండ్ నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అండ్ ఇప్పుడైతే చూపిస్తాను చూడండి. లోపల అసలు కెమెరా అలో లేదు కానీ టెంపుల్ అయితే నిజంగా చాలా బాగుంది. దర్శనం కూడా మాకు చాలా బాగా జరిగింది. ఇక్కడ నేను మా పెద్ద బాబు అయితే నిల్చున్నాం. బట్ వీడియోస్ అయితే చాలా లేట్ అవుతున్నాయి, హెల్త్ బాగాలేక ఇక స్లోగా పెడుతున్నాను. ఎడిటింగ్ చేయడం కొంచెం ఇబ్బందిగా అనిపించి. ఇప్పుడైతే ఈ వీడియో పూర్తిగా చూడండి అండ్ లైక్ చేయండి.
శివయ్య దర్శనం అయిపోయిన తర్వాత అయితే పక్కన మనకి చాలా వెరైటీస్ షాపింగ్ మాల్స్ అయితే చిన్నవి ఒక 3-4 అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయి వెరైటీస్ అయితే. మనకి దేవుడి సామాన్లు అయితే మంచిగా ఉన్నాయి. నేనైతే ఈ ఫోటో అయితే తీసుకున్నాను. తిరుపతిలో వెంకటేశ్వర స్వామి ఫోటో, ఈ కాళహస్తిలో ఆ శివయ్య ఫోటో, మళ్ళీ విజయవాడలో కనకదుర్గమ్మ ఫోటో తీసుకున్నాను. ఆ 3 ఫొటోస్ అయితే తీసుకున్నాను. ఇవి చూడండి, రాగి చెంబులు మనం దేవుడి దగ్గర పూజ చేసేటప్పుడు పెడతాం కదా, చాలా బాగున్నాయి ఆ వెరైటీస్ అయితే ఇక్కడ. ఇంకా మా పిల్లలు బొమ్మలు కూడా అడిగిండ్రు, కానీ ఇంకా కిందికి వెళ్ళిన తర్వాత అయితే మేము తీసుకున్నాం. ఇక్కడ పైన మెట్లు ఉంటాయి, చాలా మెట్లు. పైన శివుడు పార్వతుల విగ్రహం అయితే ఉంటుంది. అక్కడ కూడా మీకు చూపిస్తాను. మెట్లు అంత ఐడియా లేదు నాకు ఎన్ని మెట్లు ఉంటాయి అన్నది. ఇప్పుడైతే ఆ వీడియో కూడా చూడండి పూర్తిగా. ప్లీజ్ లైక్ అయితే చేయండి.
ఈ దారి నుంచే మనం శివపార్వతుల విగ్రహాలు అయితే దర్శనం అయితే చేసుకోవాలి. చాలా మెట్లు ఉన్నాయి. ఇంకా తిరుపతి నడిచెక్కడం వల్ల మా కాళ్ళు అయితే చాలా నొప్పిగా ఉన్నాయి. ఇంత దూరం వచ్చినాం కదా అని చెప్పి ఇక మెల్లమెల్లగా ఎక్కుతూ వచ్చేసినాం ఇక మాట్లాడుకుంటా. మా తమ్ముడు చూడండి ఎక్కేస్తున్నాడు. మా పిల్లలు కూడా పాపం కాళ్ళు నొప్పిలేస్తున్నాయి అన్నారు, కానీ ఇంకా మళ్ళీ ఎప్పుడు వస్తామో దర్శనానికి ఏమో అని చెప్పేసి అయితే ఇక అందరం మెల్లమెల్లగా అయితే ఎక్కేసినాము. ఇట్లా బొట్టు పెట్టుకోవడం అయితే నాకు చాలా ఇష్టము. అందుకే మా పిల్లలకు నేను అయితే బొట్టు అయితే పెట్టుకున్నాము. మనం మెట్టెక్కుతూ పైన చూడండి గుడి అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఆ వ్యూ కానీ చెట్లు కానీ నిజంగా చాలా బాగున్నాయి. వెళ్తుంటే విగ్రహాలు కూడా చాలా బాగుంటాయి చూడండి. వ్యూ అయితే సూపర్గా ఉంటుంది. మనకి ఆ కాళహస్తి టెంపుల్ అంతా మనం పైనుంచి అయితే మనం షూట్ చేయొచ్చు. చాలా బాగా క్లారిటీగా అయితే కనిపిస్తుంది టెంపుల్. ఈ వీడియో అయిపోయిన తర్వాత నెక్స్ట్ విజయవాడకి వెళ్ళిన విజయవాడ దర్శనం చేసుకున్న ఆ వ్లాగ్ అయితే నేను వెంటనే పెట్టేస్తాను. ఆ వీడియో కూడా చూసి ప్లీజ్ లైక్ చేయండి. ప్రస్తుతానికైతే ఈ వీడియో ఫుల్గా స్కిప్ చేయకుండా అయితే చూడండి. చాలా బాగుంది కదా వాతావరణం అయితే, మాకైతే చాలా బాగా నచ్చింది. కాళహస్తి ఎప్పుడు చిన్నప్పుడు వెళ్ళినా మళ్ళీ ఇప్పుడే వెళ్ళడం, అందుకే కొంచెం పైన కూడా ఎక్కి మనం చూడొచ్చు కదా. ఇక కాలు నొప్పి అయినా మంచిది, మళ్ళీ ఎప్పుడు ఎక్కుతామో ఏమో, మళ్ళీ దర్శనం ఎప్పుడు అవుతుందో అని చెప్పి అయితే మెల్లమెల్లగా ఎక్కుకుంటూ కుట్టుకుంటూ అయితే వెళ్ళిపోయినాం. వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాం. ఇప్పుడు ఈ వీడియో కూడా పూర్తిగా చూసి లైక్ చేయండి.
ఇంకా దర్శనం అయితే అయిపోయింది మాకు. దర్శనం అయిపోయిన తర్వాత షాపింగ్కి అయితే వచ్చేసినాం. మా పిల్లలకి బొమ్మలు తీసుకుందామని. ఈ కార్ అయితే మాకు 3000 చెప్పింది తను. లాస్ట్కి అయితే మాకు 1000 రూపీస్కి అయితే ఇచ్చింది. అందులో వాటర్ పోస్తే కలర్ కలర్లో వస్తుంది అంట, మన ఎయిర్ లాగా రాకెట్ లాగా వెనక.
కాబట్టి ఇదైతే బాగుందని చెప్పి అయితే తీసుకున్నాము. మా పెద్దోడైతే వాకీ టాకీ తీసుకున్నాడు. ఇది వచ్చి 500 రూపీస్కి ఇచ్చిండు. తను 1500 ఏమో చెప్పి 500కి అయితే ఇచ్చిండు అడగంగా అడగంగా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో అయితే పూర్తి అయిపోయింది. ఈ వీడియో అయితే లైక్ చేయండి. అండ్ మన నెక్స్ట్ వీడియో విజయవాడ కనకదుర్గమ్మ వ్లాగ్ అయితే చేస్తాను. ఆ వీడియో కూడా పూర్తిగా చూడండి. అండ్ మళ్ళీ మన నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.